Welcome to our channel. ఈరోజు అండి 24 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న యునాని డాక్టర్ దగ్గర ఉన్నాం. సో ఆయన దేంతో స్పెషలిస్ట్ అంటే ఆయన సెక్సాలజీలో స్పెషలిస్ట్ అండి. సో చాలా మందికి ఈ సమస్యలు ప్రజెంట్ ఉన్న ఈ జనరేషన్లో నియర్లీ 50% పీపుల్స్కి తక్కువ ఏజ్లోనే, అది 20 ఇయర్స్ 25 ఇయర్స్లోనే అంగస్తంభన సమస్య అనే ప్రాబ్లం వస్తూ ఉంది. సో ఈ సమస్యకి యునానిలో మంచి వైద్యం ఉంది అని చెప్పేసి అంటున్నారు. అది ఆ విషయాలన్నీ రెహమాన్ గారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
హలో అండి. హలో.
సార్, యునానీలో అంగస్తంభనకి నెక్స్ట్ లెవెల్ ట్రీట్మెంట్ ఉంది. ఈ అసలు పని చేయని అంగాన్ని కూడా పని చేసేటట్టు చేసే వైద్యం యునానిలో మాత్రమే ఉంది అని చెప్పేసి నేను విన్నాను. సో ఎలా సార్ అసలు అంగస్తంభన సమస్య ప్రాబ్లమ్స్ ఈ కాలంలో ఎక్కువ మందిలో ఎందుకు వస్తా ఉంది, తక్కువ ఏజ్లో, అది చిన్న ఏజ్లో? ఈ ప్రాబ్లంకి యునానిలో మీ మెడిసిన్ ఎలా తయారు చేస్తారు, అది ఎలా తీసుకోవాలి?
యునాని మెడిసిన్స్ అంటే ఈ యునాని మందులు చాలా ఆర్గానిక్ ఉంటాయండి. దీంట్లో కెమికల్స్ ఉండవు. ఈ మెడిసిన్స్ మనం వాడిన తర్వాత ఒక రకమైన ఆనందం మన బాడీలో వస్తుంది. టాక్సిన్స్ వెళ్ళిపోతాయి. దాంతో ఏంటంటే కొంచెము ఫీల్ గుడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా అంగస్తంభన ఉందనుకోండి, వాళ్ళు వెళ్ళి వయాగ్రా, స్వాగ్రా అలాంటి ఒకవేళ తీసుకుంటే హెడేక్ రావడము, కెమికల్ అది.
కెమికల్ కదా సార్ అది?
కెమికల్ హెడేక్ రావడము, బాడీ పెయిన్స్ ఉండడం, చిరాకు లేయడం, ఆ యాక్ట్ అయితే అవుతుంది కానీ ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ
కానీ అది ఇన్స్టాంట్ కదా సార్?
ఇన్స్టెంట్, అదే ఇన్స్టెంట్. మళ్ళీ మెడిసిన్స్ అవి వేసుకుంటే ట్రీట్మెంట్ అవ్వదు. ఇప్పుడు మన దాంతో మనం ఏం చేస్తామంటే ఒక 3-4 months, 5 months, maximum 3 to 4 months treatment మనం ఇచ్చిన తర్వాత దాంతో శాశ్వతంగా మీకు మళ్ళీ అవసరం పడదు మెడిసిన్స్ తీసుకోవడానికి. మళ్ళీ ఎన్నో సంవత్సరాల వరకు మనం ఉండవచ్చు. నేను అదే చెప్తాను, యునాని మెడిసిన్స్ అంటే మనకు ఏంటంటే వనమూలికలతో తయారు చేస్తారు, చాలా ఆర్గానిక్ ఉంటాయి, దాంట్లో కెమికల్స్ ఉంటాయి, దాంట్లో ఏమి ఉండవు అనమాట. ఇవి వాడుతూ అంటే మనం పని చేసుకుంటూ మంచిగా ఉండొచ్చు, కొంచెం డైట్ రెస్ట్రిక్షన్స్ తో పాటు. చాలా మంది ఈ మధ్యలో మీరు చెప్పినట్లు అంగస్తంభన ప్రాబ్లం చాలా మందికి వస్తుంది.
అవును సార్.
ఎందుకంటే మన లైఫ్ స్టైల్ అగైన్ అది అందరూ చెప్తూనే ఉంటారు. లైఫ్ స్టైల్ అంటే నిద్రపోరు, రాత్రిపూట నైట్ డ్యూటీస్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి అయితే షిఫ్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఇలాంటి వాళ్ళకు ఈ అంగస్తంభన రావడం పర్మనెంట్లీ వస్తుందన్నమాట. ఎందుకంటే అంగస్తంభన రావడానికి 4 కారణాలు. ఇప్పుడు చూడండి, ఆ 4 కారణాలను మీరు కోరిలేట్ చేయండి మన లైఫ్ స్టైల్లో.
Okay sir.
Number 1 మనం ఏం చేస్తామంటే వాస్కులార్ ఈడి అంటారు ఫస్ట్. దాని కారణం ఏంటంటే మన బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో రక్తం మీద తీసుకెళ్తాయి కదా, అవి చిక్కిపోతాయి. అవి
అంటే టిష్యూస్ డ్యామేజ్ అవుతాయి సార్?
టిష్యూస్ కాదు, బ్లడ్ వెజల్స్ ఉంటాయి కదా, ఒక పైప్ లాగా అనుకోండి. పైప్ లో నీళ్ళు ఎలా పోతాయి? ఆ పైప్ లో ఏంటంటే ఆ నీళ్లు పోతుంటాయి కదా, అది ఏదైనా కచరా అది ఇది జమ అయిపోతే నేరో అయిపోతుంది. అలాగా ఆ రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ అది ఇది జమ అయిపోతుంది. దాని వలన బ్లడ్ పోదు. మనం చూసేది పెద్ద పైప్ ఒకటే, కానీ చిన్న చిన్న మైన్యూట్ పోతుంది లాస్ట్ మన ఆర్గన్స్ వరకు, అంగం వరకు పోయే వరకు. అయితే అక్కడ అబ్స్ట్రక్షన్ వస్తుంది. ఆ అబ్స్ట్రక్షన్ ఎందుకు వస్తుంది? నెంబర్ 1 వాస్కులర్ ఈడీ. మీరు ఇప్పుడు కొరిలేట్ చేయండి లైఫ్ స్టైల్.
ఏంది నంబర్ 1, మనము సెడెంటరీ లైఫ్, ఒక దగ్గర కూర్చొని ఉండాలి. మనము అంటే వెయిట్ ఎక్కువ గెయిన్ చేసుకోవడము, పని ఎక్కువ, అంటే ఈ రోజు కూర్చోగానే టీ కూడా ఇక్కడనే తీసుకురమ్మంటారు, అవన్నీ లైఫ్ స్టైల్ వీళ్ళకి ఎక్కువ అవుతుంది. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఈ లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లం. నెక్స్ట్ మనకు వచ్చేది హార్మోనల్. ఇప్పుడు హార్మోనల్ అనగానే ఏమవుతుందంటే నిద్రపోరు, షిఫ్ట్స్, రాత్రిపూట ఫోన్లు చూడడం, అది పడుకోవడం, దాని వలన ఏమవుతుందంటే అగైన్ హార్మోనల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది.
మనం చేయాల్సిన పని కరెక్ట్ టైంలో చేయకపోతే ఆటోమేటిక్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది.
ఈ ప్రాబ్లమ్స్. ఈ లైఫ్ స్టైల్ డిస్టర్బెన్స్ అవుతుంది ఎలాగైనా. అయితే ఈ రెండు. మళ్ళీ మూడోది ఏంటంటే సైకలాజికల్ గా ఒకసారి చేయలేకపోతే ఇక అంటే వింటారు ఫ్రెండ్ సర్కిల్లో, నేను ఇంతసేపు చేశాను, 2 గంటలు చేశాను, అది తిన్నాను, అంటే ఇలా ఎంజాయ్ చేశాను అంటే ఇతని మైండ్ లో వస్తుంది. ఇది చాలా అవుతుంది వాళ్ళు.
Yes sir, correct.
మళ్ళీ ఆ ఫోన్
అంటే అక్కడ చేసిరో చేయలో తర్వాత విషయం అయితే, కానీ చెప్పగానే ఫస్ట్ disturb అయిపోతారు.
చెప్పగానే mind
అంటే నేను చేయలేకపోతున్నాను కదా, సో నా పార్ట్నర్ అంటే నన్ను ఏమన్నా తేడాగా అనుకుంటుందా, <laughs> Yes sir.
ఏమన్నా తేడాగా అనుకుంటుందా, నాలో ఏదైనా లోపం ఉందా, ఆయన సైజ్ అంతా ఉండే నా సైజు, మళ్ళీ అది పోర్న్ మూవీస్ బూత్ సినిమాలు చూసి అమ్మా ఇది ఇలా ఉండాలి, నాది అసలు లేదు కదా అంటాడు.
Correct.
ఇక ఆ మైండ్ లో అది కూడా వచ్చేస్తుంది. ఇలాంటివి ఈ మూడోది ఇది అయిపోయింది. నాలుగోది ఏంటంటే డయాబెటీస్. డయాబెటీస్ అగైన్ ఎందుకు వస్తుంది? లైఫ్ స్టైల్ వల్ల.
Yes sir.
Life style ఏంటి, మళ్ళీ మనము అతను అంటే ఇన్యాక్టివిటీ వలన కానివ్వండి, ఏదైనా హెరిడిటరీ కానివ్వండి, అప్పుడు తిండి ఇవాళ రేపు ప్రతి ఒక్కటి తినేది adulterated food.
Yes, correct sir.
మనం చికెన్ తీసుకున్న ఇంజెక్షన్ ఇస్తారు, బెండకాయ తీసుకున్న ఇంజెక్షన్ ఇస్తారు, ఏది ఉన్నా కానీ మనకు అవే దొరుకుతున్నాయి. దురదృష్టంగా ఫిష్ తిన్నామంటే అది కూడా మంచిగా లేదు, దానికి కూడా ఏదో పెట్టి ఫార్మింగ్ చేస్తున్నారు. సో ఇలా మనకు ఈ 4 రకాల లైఫ్ స్టైల్ వల్లనే ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ పెరిగాయి. మీరు చెప్పినట్లు ఒక 20 ఏళ్ళ కింద అంతా ఉండకపోతుంది.
సార్ ఇప్పుడు మన కామెంట్లు వస్తున్నాయి సార్, చాలా కామెంట్లు వస్తున్నాయి. తక్కువ ఏజ్ లోనే సో మాకు ఈ ప్రాబ్లం ఉంది సార్, మేము మాస్టర్బేషన్ చేసుకునే వాళ్ళం ఒకప్పుడు, సో ఇప్పుడు దాని వల్లనే మాకు ఈ ప్రాబ్లం వస్తుందని కూడా మన వ్యూవర్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. నిజంగా దానికి దీనికి ఏమైనా రిలేషన్ ఉందా సార్?
సార్ ఏంటంటే ఇది డిబేటబుల్. చాలా మంది ఏమంటారంటే అంగస్తంభన ప్రాబ్లం ఏదైతే వస్తుంది దానికి కారణము మాస్టర్బేషన్ అవడం తప్పు. ఎందుకంటే అది నేచురల్ వే. ఒక మా మెడికల్ కాలేజ్ లో ఏమంటారంటే మీరు కాన్స్టిపేషన్ చేస్తారా అని ఒక 10 మందిని అడిగితే 9 మంది కరెక్ట్ ఆన్సర్ ఇస్తారు ఎస్ అని. ఒకతను అబద్ధం చెప్తాడు. అంటే అందరు చేస్తారు ఇది, అది నేచురల్, దానికి దీనికి సంబంధం లేదు.
కానీ బయటపడితే మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి.
ఏమని అనుకుంటారని ఒక అతను అలా చెప్తాడు. కానీ ఇది నేచురల్. నేను చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే అది నేచురల్, అది అందరు చేస్తారు, కానీ ఎక్కువగా చేసుకోవద్దు, అతిగా చేసుకోవద్దు. మా దగ్గర వచ్చే పేషెంట్స్ లో మీరు ఇమాజిన్ చేయరండి, నేను డైలీ 6 టైమ్స్ చేస్తుండే.
6 టైమ్స్ దేనికంటారండి? చూడండి, వాడి మైండ్ ఎంత పొల్యూట్ అవ్వాలి, వాడు ఎంత టైం తీయాలి.
Yes.
సోషల్ బోడు, చాలా మందితో కలవడు, ఏకాంతం చూస్తుంటాడు.
Okay.
అతని మైండ్ మొత్తం స్ట్రెస్. అతను చదవాలి ఇప్పుడు 18-19 ఇయర్స్లో చదివి అతను ఏదో అతని కెరియర్ మంచిగా చేసుకోవాలి, కానీ ఇది ఇంట్లో పడితే వానికి రాదు.
Yes.
అయితే మేము ఎప్పుడైనా డిస్కరేజ్ చేస్తాము.
Okay.
Unani medicine ఎప్పుడూ దీనికి ఎంకరేజ్ చేయదు.
Okay.
అది దాంతో దూరం ఉంటేనే మంచిది. కానీ ఏంటంటే ఇప్పుడు చూడండి, పోర్న్ మూవీస్ కానివ్వండి, బూత్ సినిమాలు కానివ్వండి, అవన్నీ యాక్సెస్ ముంగట అంటే ఫోన్ ఉంటే దాంట్లో చూస్తారు.
Yes.
Unlimited social media access చాలా అన్లిమిటెడ్ అయిపోయింది.
Okay sir.
దాంట్లో వీళ్ళు అందులో ఇన్వాల్వ్ అవుతున్నారు, అడిక్ట్ అవుతున్నారు. ఇక అడిక్ట్ అయ్యి మాస్టర్బేషన్కి అడిక్ట్ అవుతున్నారు. ఇక దాని తర్వాత ఎప్పుడైతే పెళ్లికి వెళ్తారో, అమ్మా ఇక నేను satisfy చేస్తానో లేదో, నాకు Problem ఉంది కావచ్చు, నేను ఇప్పుడు ఏం చేయాలి, ఇది చేసుకుంటే మళ్ళీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ రావచ్చు అన్నట్టు ఉంటుంది.
Okay. Yes. Okay.
అందుకే నేను ఏం చెప్తానంటే, ఇంతకుముందు కూడా ప్రాబ్లమ్స్ ఉంటుండే, కానీ ఇవన్నీ లేకుండే కదండి. చాలా మంది అంటే ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో వెళ్తుండే, కలుస్తుండే, మనకు ఎప్పుడైనా మంచి మార్క్స్ వస్తే ఎంజాయ్ చేస్తుండే, ఇంకా చదవాలని ఉంటుండే, కాంపిటీషన్స్ ఉంటుండే, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
Yes. Yes. Okay.
ఇప్పుడు చాలా అంటే వాళ్ళు లిమిటెడ్గా మంచిగా ఉంటుండే, ఎక్కువ ఎక్కువ కేసెస్ ఉండకపోతుండే.
Okay. Okay sir.
ఒకవేళ ఉన్నా కానీ ట్రీట్మెంట్ లేకుండే.
Okay.
ఎందుకంటే 15-20 ఇయర్స్ బ్యాకే ఈ సిస్టమ్కు అంటే లో చాలా మందికి అవగాహన వచ్చింది దీని గురించి.
Yes. Yes sir.
ఇప్పుడు ఈ సిల్డెనాఫిల్ సిట్రేట్ అది కూడా అప్పుడే స్టార్ట్ అయింది 15-20 years బ్యాకే.
Yes.
దానికంటే ముందు
వాటి వల్ల ప్రాబ్లమ్ కూడా ఉన్నాయంట కదా సార్ ఇప్పుడు ప్రెజెంట్ ఆ టాబ్లెట్స్ వల్ల?
అవునండి, ఆ టాబ్లెట్స్ వలన చాలా ఉన్నాయి. అది మనం చూసుకుందాం. కానీ నేను చెప్పేది ఏంటంటే 15-20 ఇయర్స్ ముందు దీని ట్రీట్మెంట్ లేకుండే, చాలా లిమిటెడ్ చేస్తుండే, అవగాహన లేదు, ఎక్కడ పోవాలి ఏడ చూపించాలి లేదు.
Yes. Okay.
చాలా మంది అలాగే వాళ్ళ లైఫ్ని ఇది చేసేసారు.
Okay.
అంటే ఇంపార్టెంట్ అంటుండే వాళ్ళని, దేనికి పనికిరాని వాళ్ళు అన్నట్టు.
Okay.
ఇక వాళ్ళు కూడా చాలా మంది ఇక నేను పెళ్లి చేసుకుని అంటారు.
Okay.
అరే ఏమైంది బాబు అని అట్లా ట్రీట్మెంట్ అయితే చేయించుకుంటారు, ఇక మాట్లాడు, నేను బ్రహ్మచారి ఉండిపోతానని చెప్తుండే.
Okay.
ఈ మధ్యలో ఇంపార్టెంట్ అనేది టర్మ్ వెళ్ళిపోయింది.
Okay.
ఎందుకని అన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి దీంట్లో.
Yes. Correct sir.
Organic కానివ్వండి, మనము మన యునాని మెడిసిన్స్తో 90% నేను ప్రౌడ్గా చెప్పుకుంటానండి.
Yes.
ఎందుకంటే యునాని మెడిసిన్స్లో 90% కేసెస్ మనం ట్రీట్ చేయొచ్చు.
ఓకే.
అలా modern medicine it has its own impact, నేను I respect, అలా ఏం లేదండి.
Okay.
ఎందుకంటే చాలా ఎంబీబీఎస్ వాళ్ళు ఎంత కష్టపడతారు, వాళ్ళ స్పెషలైజేషన్, వాళ్ళు అంటే చచ్చే మంది లెవెల్లో ఉంటారు, అతన్ని బయటికి తీసుకొస్తారు.
ఆ సిట్యుయేషన్ నుంచి కూడా బయటికి తీసుకొస్తాం. Okay.
అలాంటిది మెడిసిన్ అది. I respect it a lot.
Okay.
ఈ సిస్టంలో I can say that we are very good at. అంటే వాళ్ళు మా దగ్గర వచ్చిన తర్వాత ఎవరికి అంగస్తంభన ప్రాబ్లం పోలేదన్న వాళ్ళు చాలా తక్కువ. అది కూడా వాళ్ళు ఒకవేళ రెగ్యులర్లీ మందులు వాడకపోతే, ఒకవేళ డైట్ రెస్ట్రిక్షన్స్ మంచిగా చేయకపోతే, వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ చేయకపోతే అలాగా ఉండిపోతుంది. ఇంకేంటంటే వీళ్ళకు అది ఉండదండి, ఏమంటారు దాన్ని, పేషెన్స్ ఉండదు.
ఓకే.
ఇప్పుడు ఇన్నేళ్ళు మీరే దాన్ని మిస్యూజ్ చేసి అంగాన్ని మీరు మాస్టర్బేట్ చేసి ఏదో ఒకటి చేసి హెచ్పి చేసి ఏమంటారు వాళ్ళకి అర్థమయ్యేటట్టు.
Yes.
ఇంకేంటంటే ఎక్కువగా ఓన్ మూవీస్ చూసి కానివ్వండి, ఎక్కువ దాని గురించి ఆలోచించి మీరు దాన్ని ఖరాబ్ చేసుకున్నారు.
Yes.
ఇప్పుడు ఇమ్మీడియట్ మీకు విదిన్ అవర్స్ రావాలంటే రెస్పాన్స్ ఎట్లా?
అవ్వదు కదా సార్.
అవ్వదు.
ఇది ఏదైనా కూడా రూట్ నుంచి అయితే మనం క్లియర్ చేస్తామో ఆటోమేటిక్ గా మళ్ళీ ఫస్ట్ లాగా మళ్ళీ పని చేస్తుంది.
రూట్ నుంచి పోవాలి. అంతే కదా. ఇప్పుడు వీళ్ళకి ఏముంటుందో తెలుసా, నాకు ఇమీడియట్ కావాలి. ఇప్పుడు మీరు చెప్పినట్లు అందుకే ఆ టాబ్లెట్స్ తోని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
Yes. Yes sir.
అంటే సిల్డెనాఫిల్ వేసుకుంటారు, దాన్ని మన బ్లడ్ సర్క్యులేషన్ రష్ అవుతుంది, అటు ఇటు పోయి ఈ ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతాయి. ఇక వాళ్ళకి చాలా మందికి పక్షవాతం కూడా అయింది, చాలా మందికి పక్షవాతం కూడా అయింది, చాలా మందికి గుండె ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి.
చాలా మందికి అట్లా టాబ్లెట్ waste. Yes sir. Yes. Yes sir.
అందుకే ఏంటంటే అండి వాళ్ళు అది అవాయిడ్ చేయాలి ఎప్పటికీ.
Okay.
అది ఏంటంటే ఈ రోజు చేస్తే వాళ్ళు హీరో, రేపు మళ్ళీ వాళ్ళు జీరో.
Okay.
అలా ఏందంటే అలా చాలా డిపెండ్ అయిపోతారు, అడిక్ట్ అయిపోతారు దాని కొరకు.
Yes. Sir ఈరోజు మన యునానీలో సో ఆ మెడిసిన్ గురించి కూడా అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించగలుగుతారా మన ప్రేక్షకులు?
డెఫినెట్లీ అండి. యునాని అంటే ఇదేంటంటే రాయల్ ఫ్యామిలీస్కి ట్రీట్మెంట్ చేయడానికి స్టార్ట్ అయింది యాక్చువల్లీ.
ఓకే.
యునాని అంటే యునాన్లో స్టార్ట్ అయింది. గ్రీస్ ఒక కంట్రీ ఉంది, అక్కడ స్టార్ట్ అయ్యేది ఏమైందంటే ఈజిప్ట్కి వెళ్ళింది అనమాట.
Okay. Okay.
అక్కడ నుంచి సివిలైజేషన్ అప్పుడు అయింది కదా, అంటే ఆ ఈజిప్ట్ నుంచి అది అరబ్కి వెళ్ళింది.
Yes.
అక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ మొఘల్స్ బాద్షా వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ వచ్చింది.
Okay.
అంటే వాళ్ళకు రాజా మహారాజులకు షహిన్షాలకు ట్రీట్మెంట్ చేసే మెడిసిన్స్ ఉండేవి.
Okay.
ఎందుకంటే అప్పట్లో వాళ్ళకు ఎన్నో అంటే వాళ్ళ ఫ్యామిలీస్ పెద్ద పెద్దగా ఉంటుండే, మీకు అది తెలుసు ఎలా ఉంటుండే రాజులు వాళ్ళు వీళ్ళు.
Yes. Yes. Correct sir. Yes. Yes.
అయితే వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తుండండి మెడిసిన్స్ అలా ఇస్తారు.
Okay.
ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుంటారు, మంచిగా ఒక రకమైన బ్లడ్ ఫ్లో సర్క్యులేషన్ అది ఇది మంచిగా అవుతుంది అనమాట.
Okay.
అయితే అలాంటి మెడిసిన్స్ ఈ మధ్యలో చాలా దొరకట్లేవు కూడా, చాలా కష్టంతో మేము కూడా అవి ఇంపోర్ట్ చేయిస్తున్నాము, తయారు చేసి మళ్ళీ మెడిసిన్స్కి ఇస్తున్నాము.
Okay.
అయితే అందులో హల్వా షకల్ హల్వా రూప్లో కూడా ఉంటుందండి. ఇది చూడండి, ఒక మెడిసిన్ ఉంది ఇది.
Okay sir. Okay.
ఈ ఫామ్ లో ఉంటుంది ఈ మెడిసిన్.
Okay.
చాలా మందికి యునాని అంటే తెలీదు.
Okay.
Unani అంటే ఫార్మ్ ఆఫ్ మెడిసిన్స్ ఇలా ఉంటుంది.
Okay.
ఇది తేనెతో తయారు చేస్తారు.
Okay.
తేనె ఇంకా మందులు, చాలా మందులు తీసుకొని వాటిని పౌడర్ చేసి ఫస్ట్ శుద్ధి చేస్తారు.
Okay.
24 గంటలు దానిలో పాల్లో పెట్టి దాని తర్వాత దాన్ని అంటే దాన్ని సైడ్ ఎఫెక్ట్ కాంపోనెంట్స్ కెమికల్స్ అన్ని తీసేస్తారు.
Okay.
దాని తర్వాత దాన్ని డ్రై చేసి మళ్ళీ దాన్ని పౌడర్ చేసి దాన్ని తేనెలో వేసి ఇలా తయారు చేస్తారు. ఇది ఒక రకమైన హల్వా ఇది.
ఓకే. సరే, ఈ హల్వాని అంటే రోజుకి ఎన్ని సార్లు తీసుకోవాలి మన పేషెంట్స్?
హల్వా ఫామ్. కొన్ని హల్వాలు 2 పూటలు ఉంటాయండి, కొన్ని ఒకటే పూట ఉంటుంది.
Okay.
అంటే డైలీ ఒకటే హల్వా అనేది కాదు, ఒక కిట్ వస్తుంది, Kit వస్తుంది.
Different different. Okay. Okay.
ఆ కిట్ లో మళ్ళీ మనకు టాబ్లెట్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు ఈ Tablets ఉన్నాయి చూడండి, నేను చూపిస్తుంటాను.
Okay sir. Okay.
ఇది best tablets.
Okay sir.
మనము దాంతో హల్వాతో పాటు ఈ టాబ్లెట్స్ కూడా పెడతాము. ఈ Tablet మనకు అంటే అది ఏమంటారు దాన్ని, టైమింగ్ కానివ్వండి, ఈ అంగస్తంబన రాకపోతే కానివ్వండి, దాని కొరకు కూడా మనం యూస్ చేస్తూ ఉంటాము.
Okay. Okay. ఓకే.
అలాగే క్యాప్సూల్ ఫామ్ ఉంటుంది ఒకటి.
ఓకే.
ఈ క్యాప్సూల్ వేసుకుంటే అంటే యునానీలో నార్మల్లీ ఏమనుకుంటారు చాలా మంది అంటే, అరే లేట్ గా పనిచేస్తుంది కదా, అంత ఎఫెక్టివ్ ఉండదు కదా అంటారు. కానీ అంగస్తంభనకు రిలేషన్ ఒకటి బ్లడ్ ఫ్లో. బ్లడ్ ఫ్లో ఎలా ఉండాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఆలోచించగానే మీ అంగంలో ఇట్లా అంటే మూమెంట్ రావాలి. అది ఇంపార్టెంట్. అది ఉంటే నార్మల్.
అదే కదా, కరెక్ట్ అది. ఎస్.
అది ఉంటే నార్మల్. ఇదంటే మేము మాట్లాడతాం, అంతా చేస్తాం, మాట్లాడిన తర్వాత ఇక అండ్ మనం కలిసేటప్పుడు మనం క్యాప్సూల్ కావాలి, టాబ్లెట్ కావాలంటే అది తప్పు. అయితే ఈ మెడిసిన్స్ మనకు అలా తయారు చేస్తాయి. అది ఎప్పుడు ఉంటుంది? 25 లోపలనే, అప్పుడప్పుడు 28 లోపల చాలా మందికి ఉంటుంది అనమాట.
Yes sir.
ఎందుకంటే హార్మోన్స్ పీక్ పైన ఉంటాయి, testosterone levels 18 to 28. ఈ మధ్యలో ఏమవుతుందంటే హార్మోన్స్ తగ్గిపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటున్నారు.
Yes sir.
28 తర్వాత, 30 తర్వాత. ఎందుకంటే క్యారియర్, సెటిల్మెంట్, బాస్, అది ఇది ఏదో ఉంటాయి వాళ్ళకు. క్యాప్సూల్స్ ఉంటాయి. మనం అంటే చాలా మందికి మనం తయారు చేస్తాం. అంటే ఇది Specially ఎక్కువగా బ్లడ్ ఫ్లో అయ్యి కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ వచ్చి అప్పటికప్పుడైనా కొంచెం ఎంజాయ్ చేసేటట్టు వీక్లీ వన్స్ అలా అన్నట్టు మనం పెట్టాం.
Okay sir. Okay.
కానీ Separate ఒక్కటి కాదు.
Okay. Okay.
నేను ఎప్పటికీ చెప్తాను, కిట్తో పాటు మనం వాడితే అవి Medicines వాడుతూ వాడుతూ మనం ఇలా ఇస్తాం అనమాట.
Yes. Okay sir.
ఏదైనా సరే మేము ఎంజాయ్ చేయాలి, మేము అటు గోవా పోవాలి, మేము బయటికి పోవాలి, మా గర్ల్ ఫ్రెండ్తో పోవాలి కావాలంటే వద్దు, మా దగ్గర ట్రీట్మెంట్కి రండి.
Okay. Okay sir.
ఇప్పుడు భార్యాభర్తలు విడాకులకు వెళ్ళిపోతున్నారు, చాలా మందికి అన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, పెళ్లి చేసుకోవట్లేదు.
Yes sir. Correct అది.
ఇలాంటి సోషల్ రిఫార్మ్స్ కొరకు, చాలా మందికి మంచి కొరకు మేము కూర్చుని ఉన్నాం ఇక్కడ. అంతేగాని ఈ సిస్టమ్ చాలా ఇంపార్టెంట్ అయిపోయిందండి.
Okay sir. Okay.
అంతేగాని మాకు ఎక్స్ట్రా ప్లెజర్ కావాలి, మాకు అటు కావాలి మాకు అంటే అది అలా కాదండి. ఇది మంచి ఫ్యామిలీస్ కొరకు, మంచి వాళ్ళ కొరకు ఈ ట్రీట్మెంట్ ఉంది. అంగస్తంభన ప్రాబ్లం శాశ్వతంగా పోతుంది.
సార్, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో మిమ్మల్ని కలవాలి అంటే సో మన ప్రేక్షకులు మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి? మన నెంబర్ అయితే మనము మన వీడియోలో ఇస్తున్నాం సార్.
అవునండి. కాల్ చేసుకొని యాక్చువల్లీ అపాయింట్మెంట్ తీసుకొని మీరు డెఫినెట్లీ అంటే ఇక్కడ అందుబాటులో ఉంటే మీరు రావచ్చు.
Okay.
వచ్చి నాతో కలిసి పర్సనల్లీ మీరు మీట్ అయ్యి మెడిసిన్స్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఎవరికైనా అవసరం ఉంటే టెస్టులు చేయిద్దాం, లేకపోతే వద్దండి. యాక్చువల్లీ టెస్టుల భారం కూడా చాలా పడిపోతుంది.
Okay sir. Okay.
అంటే అందుకే నేను ఏంటంటే ఆ నాడి చూసిన తర్వాత, వాళ్ళ కంప్లైంట్స్ విన్న తర్వాత మాక్సిమం 90% వాళ్ళకు నేను అలాగే ట్రీట్ చేస్తాను.
Okay.
Investigations అన్ని అవన్నీ ఎక్స్పెన్సివ్ అయిపోయాయి, ఏం రాదు అందులో.
Okay.
నార్మల్లీ ఈ Cases psychologically కూడా ఉంటాయి.
Okay. Okay.
అలాంటి వాళ్ళకి నేను తీసి ట్రీట్మెంట్ ఇచ్చేస్తాను. వచ్చి ఇక్కడ నుంచి మెడిసిన్స్ మీరు తీసుకెళ్ళొచ్చు. ఒకవేళ దూరం ప్లేసెస్లో ఉన్నారు, పల్లెటూరులో అటు ఇటు అంటే, లేకపోతే ఒకవేళ ఇంటర్నేషనల్ ఎక్కడ ఏ కంట్రీలో ఉన్నా కానీ మీరు ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు నాతోని మాట్లాడొచ్చు.
Okay.
దాని తర్వాత మీకు క్యాష్ ఆన్ డెలివరీ లేకపోతే మీకు కొరియర్ ద్వారా మీ ఇంటి దాకా మీ మెడిసిన్స్ పంపించేస్తాం.
సార్, మన క్లినిక్ వచ్చేసి నాంపల్లిలో బిస్మిల్లా క్లినిక్ కదా సార్?
అవునండి. అవునండి, బిస్మిల్లా క్లినిక్ నాంపల్లిలో మన క్లినిక్ లాస్ట్ 24 years నుంచి ఉందండి.
Okay sir.
అక్కడ వస్తే మీకు అపాయింట్మెంట్ కలుగుతుంది.
చూసారు కదండి, మీరు కూడా సార్ని మీరు కలవాలంటే కంపల్సరీ నాంపల్లిలో బిస్మిల్లా క్లినిక్ అని ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. At the same time sir number అయితే కింద స్క్రోల్ అవుతుంది. మీరు సార్కి కాల్ చేసి కూడా డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు కలవచ్చు సార్ని. సో ఈరోజు సార్ మనం ప్రేక్షకులకు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you sir.
Thank you. Thank you.